కేంద్ర మంత్రి బండి సంజయ్ తరచూ ముస్లింల గురించి విరుద్ధంగా మాట్లాడడం సిగ్గుచేటన్నారు. bandi sanjay హిందూ ముస్లింలలో వ్యతిరేకత తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారని కాంగ్రెస్ మైనార్టీ సెల్ అధ్యక్షుడు మొహమ్మద్ తాజుద్దీన్ ఆరోపించారు. కరీంనగర్లో డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ముస్లిం మైనార్టీ వర్గాలను కించపరిస్తే చూస్తూ ఊరుకునేది లేదన్నారు. ప్రజలకు ఎవరికి ఓటు వేయాలో వారికి తెలుసన్నారు. ముస్లింలకు చెందిన రిజర్వేషన్లు రద్దు చేస్తామని బీజేపీ నాయకులు మాట్లాడితే సహించేది లేదన్నారు. అభివృద్ధి గురించి మాట్లాడే హక్కు బండికి లేదన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
Mohammed Tajuddin, Karimnagar district minority cell chairman, Karimnagar. B C బిడ్డ కేంద్ర మంత్రి కరీంనగర్ పార్లమెంటు సభ్యులు bandi sanjay గారు ప్రతిసారి మాట్లాడినప్పుడు ఏదో ఒక సంచలనం చేసే విధంగా మాట్లాడుతూ నిన్న బీజేపీ ర్యాలీలో ముస్లింలను ఉద్దేశించి మాట్లాడుతూ బీసీ జాబితాలో ముస్లింలను చేర్చొద్దు అంటున్నారు. మేము ఎప్పుడైనా బీసీల గురించి వాళ్ళకి ఇంత పర్సెంటేజ్ ఎందుకు ఇచ్చినామా ఎప్పుడైనా అడిగినామా? ప్రతిసారి ఏదో మాట్లాడినప్పుడు ముస్లింలకు విరుద్ధంగానే మాట్లాడతారు. మీరు కేంద్ర మంత్రిగా అంచెలంచెలుగా ఎదిగి కేంద్ర మంత్రి స్థాయిగా ఎదిగారు, కానీ మీ మాటల్లో మాత్రం కొద్దిగా కూడా చేంజ్ కాలేదు. కుంభమేళాలో చూడండి, తొక్కిసలాటలో చాలామంది చనిపోతే అక్కడి ముస్లింలు మసీదులలోకి తీసుకువెళ్ళి వాళ్ళను అన్ని విధాలుగా సౌకర్యాలు అందించిన ఘనత ముస్లింలది. మీరు హిందూ ముస్లింలను ప్రతిసారి విడగొట్టే విధంగా మాట్లాడతారు తప్ప వేరేది అభివృద్ధి గురించి మాట్లాడినా దాఖలు ఒక్కటి కూడా లేవు. ప్రతిసారి మసీదులో అవుతాం, ఆ ఈద్గా తీస్తాం, ముస్లింలకు ఆ రిజర్వ్ బీసీ రిజర్వ్లో రిజర్వేషన్ కల్పించొద్దండి. ఎందుకు కల్పించొద్దండి? భూ భారతదేశం లెవెల్లో కానీ తెలంగాణ లెవెల్ లెవెల్లో దాదాపు ముప్పై ముప్పై శాతం ముస్లింలు ఉన్నారు. దానిలో తొంభై తొంభై శాతం మొత్తం పేదలే ఉన్నారు. మేమేమంటే సంవిధా అంబేద్కర్ రాసిన సంవిధాన ప్రకారం మేము ఇవ్వమంటున్నాము. మీరు మాకు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఐదు శాతం రిజర్వేషన్ కల్పిస్తే మీరు కోర్టుకు వెళ్ళి దొంగ లెక్కలు చూపి మాకు ఒక ఒక శాతం రిజర్వేషన్ కట్ చేసి నాలుగు శాతం ఉన్న దానిలో కూడా మీకు ఇవ్వద్దంటున్నారు. గ్రేటర్ ఎలక్షన్లలో నాలుగు శాతం ఉన్న ముస్లింలు గెలిచినారు, మాకు రిజర్వేషన్ ఓట్ల మైనార్టీలు ఎక్కువ గెలిచినారు అని అంటున్నారు, ముస్లింలు ఎక్కువ గెలిచినారు అంటున్నారు. మీరు జనరల్ కూడా పోటీ చేయొచ్చు. మా దాంట్లో ఇప్పుడు షేఖులకు ముహమ్మదులకు కొన్ని కులాల వర్గాల వరకు రిజర్వేషన్ ఇస్తున్నారు. మేమేమంటున్నామంటే అందరికీ ఇవ్వండి, సయ్యద్లకు కానీ పఠాన్లకు కానీ మొఘల్స్కు బేగ్స్కు అందరు ఇవ్వాలి, అందరు పేదోళ్ళే ఉన్నారు. మా శాతం మా వాటా మాకు కావాలి. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం మా వాటా ఇంకా డిసైడ్ చేయలేదు కాబట్టి మేము అడుగుతున్నాము, మాకు ఎనిమిదికెళ్ళి పది శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే మా దాంట్లో చాలా బీద బీద పరిస్థితుల్లో చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ జీవితాలు గడుపుతున్నారు. లే వేళ్లలో లెక్క పెట్టచ్చు, మా దాంట్లో కోటేశ్వరులు ఎంతో కొంతమందే ఉన్నారు. చాలా మాత్రం తొంభై తొంభై శాతం పేద పేదలే ఉన్నారు. కావున bandi sanjay గారు, మీరు ప్రతిసారి ముస్లింలపై విషం కక్కకుండా అందరిపై దృష్టి పెట్టి మాట్లాడాలని కోరుచున్నాము. ఎమ్మెల్సీ ఎలక్షన్లు నా మా గురించి మాట్లాడితే మీరు అభివృద్ధి చేయలేదు కాంగ్రెసు, సంవత్సరానికి ఒక లక్ష ఉద్యోగాలు అంటున్నారు. మీరు పచ్చి పది సంవత్సరాలు అప్పుడు ఇప్పుడు ఒక సంవత్సరం దాటింది, పదకొ పదకొండు సంవత్సరాలలో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు. ఎక్కడ పోయినా మీ ఉద్యోగాలు ఎటు పోయినాయి? మీ అభివృద్ధి ఎటు పోయింది? ప్రతిసారి హిందూ ముస్లిం అంటూ ఓటనం భయభ్రాంతి చేస్తారు. మీరు ఏమంటారు, ఢిల్లీలో గాడిదగుడ్డు కాంగ్రెస్ అంటున్నారు. మాకు ఇంతకుముందు కూడా పది సంవత్సరాలకు ఒక్క సీటు రాలేదు. మీరు ఉన్నారు అక్కడ, మీరు పోటీ చేస్తే మాదైతే ప్రభుత్వం లేదుగా. పది పదిహేను సంవత్సరాల కింద మా ప్రభుత్వం ఉండే, ఇప్పుడు లేదు. మాకు మీకు మీకు కొన్ని రాష్ట్రాల్లో తమిళనాడు కానీ కేరళలో కానీ ఇంకా వేరే రాష్ట్రాలలో మీకు కూడా గాడిదగుడ్డు ఉన్నది. ఇంతకుముందు మీకు ఏముండే మీ పార్టీ అన్ని గాడిదగుడ్డులే ఉండే. ఇప్పుడిప్పుడు హిందూ ముస్లింల మధ్యలో తగాల పెడుతూ ఓటర్లను భయభ్రాంతులు చేస్తూ ఓటర్లను ఆపుతూ పోలీస్ స్టేషన్ల కాడ పోయి ముస్లిం ఓటర్లను ఎస్సీ ఎస్టీ ఓటర్లను ఆపుతూ వాళ్ళు ఎట్టైనా కాంగ్రెస్కు లేకుండా వేరే సెక్యులర్ పార్టీకి వేస్తారనే ఉద్దేశంతోనే మీరు వాళ్ళను పోలీసులతో ఆపుతూ ఇండ్లలో ఐదు వందలు వస్తూ చేతులకు చిరా పెడుతూ చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతూ మీరు ఓటర్లను ఓటేయకుండా చేస్తున్నారు. అక్కడ గెలుస్తున్నారు. ఎమ్మెల్సీ ఓట్లు అంటే తమాషా కాదు. ఏదో పార్లమెంట్లో అసెంబ్లీలో అది ఏంది ఇంగ్లీష్ హిందీ రానంత మాత్రం కాదు. అసలు గ్రాడ్యుయేట్ ఓటర్ అంటే మేధావి, మేధావులకు అన్నీ తెలుసు. మేధావులు పార్లమెంట్లో కూడా మాట్లాడతారు, అసెంబ్లీలో కూడా మాట్లాడతారు. వాళ్ళకి హిందీ ఇంగ్లా ఇంగ్లీష్ వచ్చు. మీ లేక భాష రాకుండా లేరు. వాళ్ళు జ్ఞానవంతులు. వాళ్ళకి ఏ ఎవరికి ఓటేయాలో వాళ్ళకి చాలా తెలుసు. మీరు అంటున్నారు ఈ మేధావులు కానీ బీ సంఘాలు కానీ ఈ రిజర్వేషన్ గురించి మాట్లాడలేదంటున్నారు. ఏం మాట్లాడదు, వాళ్ళకి అన్నీ తెలుసు. వాళ్ళకి వచ్చేది వాళ్ళకి వచ్చింది. కానీ మీరు ప్రతిదానికి మీరు వంద శాతం రిజర్వేషన్ ఇచ్చినా మళ్ళీ ప్రతిపక్షంలో మాట్లాడతారు. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్న పార్టీ మీద అపోజిషన్ మాట్లాడకపోతే ఏది రాదు. ప్రతిసారి సంచలనాలు సృష్టించి సృష్టించి మాట్లాడేదా మాట్లాడి ఇచ్చిపెట్టండి, న్యాయంగా మాట్లాడండి, అభివృద్ధిగా మాట్లాడండి, అందరికీ న్యాయం జరిగే విధంగా మాట్లాడండి. ఇంతకుముందు ఒక మీద మీ మన రఘునందన్ రావు కూడా పార్లమెంట్లో అంటున్నారు, బీ ముస్లింలకు మేము రిజర్వేషన్ ఇస్తే మేము ఊకోమంటే ఏం చేస్తారండి? ఊకోకుండా మేము మేము కూడా భారతదేశంలో పుట్టినాము, మాది కూడా భారతదేశ రక్తమే. మా దాంట్లో కూడా దేశం కోసము స్వాతంత్రం కోసం మేము కొట్లాడినా వేలల్లో మేము మా దాంట్లో మేధావులు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మాకు కొట్లాడలే, మాకు రిజర్వేషన్ కదా. అంబేద్కర్ రాజ్యాంగం రచించిన కాన్స్టిట్యూషన్ ప్రకారంగా కాన్స్టిట్యూషన్ ప్రకారంగా మాకు రాజ్యాంగంలో ఏంటి మీరు ఎట్లా అనుభవిస్తున్నారో మాకు కూడా అదే విధంగా కావాలని మేము మైనార్టీ సెల్ పక్షాన కోరుతున్నాము. ఇంకో టీఆర్ఎస్ కాంగ్రెస్ టీఆర్ఎస్ కుమ్మక్కైనట్టున్నారు. మీరు కుమ్మక్కైతారు ప్రతిసారి. మీరు మీ ప్రభుత్వంలో పార్లమెంటులో ప్రతి బిల్లుకు కానీ, జిఎస్టీకి కానీ, త్రిబుల్ తలాక్ కానీ ప్రతి బిల్లుకు మీకు సహకరించినారు బీఆర్ఎస్ టీఆర్ఎస్ వాళ్ళు. మీరు మీరు ఒకటవుతారు. మీరు చెప్పినట్టున్న వాళ్ళు నామినేషన్ లేదు, మీరు ఒకటి మమ్మల్ని అంటున్నారు. మీరు కేంద్రంలో ఉన్నారు, మరి మీరు వీళ్ళ మీద అజివిహెచ్గా కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, హరీష్ రావు మీద మీరు ఎందుకు చేస్తున్నారు? ఈ వాళ్ళకు సిబిఐకి ఎంక్వైరీ చేయొచ్చుగా, మమ్మల్ని అంటున్నారు. మేము చేసేది చేస్తున్నాము, మీరు చేసేది మీరు చేయండి. అభివృద్ధి గురించి మాట్లాడితే మీకు మాట్లాడే అర్హత లేదు. ఓన్లీ అభివృద్ధి చేసేది ఎక్కడైనా ఇంతకుముందు కూడా చూసుకోండి, కేంద్రంలో కానీ ఇప్పుడు కూడా ఉన్న రాష్ట్రాలలో కానీ ఓన్లీ అభివృద్ధి చేసేది కాంగ్రెస్ మాత్రమే. మీరు అన్ని అన్న అందరినీ చులకనగా చూస్తూ మాట్లాడడం పద్ధతి కాదు. ఇకనైనా మీ మా చులకతనం మాట్లాడడం బంద్ చేయండి. మాట్లాడి ఇక కాంగ్రెస్కు అభివృద్ధి చేపట్టాలని మరియు ఈ పార్లమెంటు సభ్యులుగా ఉన్న bandi sanjay గారు కేంద్ర మంత్రిగా స్థాయి ఎదిగారు కాబట్టి మీరు ఇకనైనా మా అభివృద్ధి గురించి మాట్లాడి మా అందరికి సహకరించాలని, ఇకనైనా ఈ ముస్లిం మైనార్టీగా మా హిందూ హిందూ ముస్లింల తగాదాలు అవి కాకుండా ఇకనైనా అభివృద్ధి గురించి మాట్లాడండి మాట్లాడాలని నడుస్తున్న ప్రభు రాష్ట్ర ప్రభుత్వాన్ని సహకరించాలని, మరియు బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం చేసినా కూడా మేము పేదలకు ఆదుకుంటాం. ఉన్న ఆరు స్కీమ్లను ఇంప్లిమెంట్ చేస్తాం, తప్పక ఇంప్లిమెంట్ చేస్తాం. రేవంత్ రెడ్డి గారి మీద మాకు రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ గారి మీద గారి మీద నమ్మకం ఉంది కాబట్టి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని, అందరు సహకరించాలని జిల్లా మైనార్టీ కాంగ్రెస్ పక్షాన కోరుచున్నాను.
उससे नहीं आ रहा ना वो अम्बेडकर, वो अम्बेडकर राज्यांग में लिखे सो है, उसको कैसा बदल सकते हैं? हम भी गरीबा हैं।